మేము బలిజవారము. మా పూర్వీకులు ఉత్తర భారతంలోని పాంచాల దేశం, నేటి ఉత్తరప్రదేశ్లోని అహిచ్ఛత్రపురం నుండి దక్షిణ దిశగా వచ్చి
కర్ణాటకలోని మలప్రభా నదీ తీరాన ఉన్న గొప్ప పట్టణం ఆర్యాపురం అనబడే అయ్యావళిలో స్థిరపడ్డారు.
ఇదే నేడు ఐహోళ్గా పిలువబడుతుంది. నేనిప్పుడు అక్కడే ఉన్నాను. ఈ అయ్యావళి నుండే మా బలిజవారు దక్షిణాది అంతటా విస్తరించారు. మేము బలిజవారము. తరతరాలుగా మేము ముత్యాలు, పగడాలు, కెంపులు, వజ్రాలు, నవరత్నాల వ్యాపారాలలో విశేష ఖ్యాతి గడించిన వారము. మా పేరు వెనుక శెట్టి అని పెట్టుకోవడం పూర్వకాలం నుండి వస్తున్నది. అవే తరువాత కాలంలో ఇంటి పేర్లుగా సిద్ధపడ్డాయి. తిరుమల శెట్టి, పోలిశెట్టి, సింగం శెట్టి, చెన్నమశెట్టి, పిళ్ళరి శెట్టి, ఇలా వందల శెట్టి ఇంటి పేర్లు మా బలిజవారిలో మీరు చూడవచ్చు.
బలిజ అనే పేరు వణిజ అనే సంస్కృత పదం నుండి వచ్చింది. పేరుకు తగ్గట్టుగానే అనేక వందల సంవత్సరాల పాటు పెద్ద స్థాయిలో వాణిజ్యం చేసేవారు.
ఇక పదిహేనవ శతాబ్దం నుండి విజయనగరం, మదురై, తంజావూరు, పెనుకొండ, జింజి, చంద్రగిరి, ఉదయగిరి, బేలూరు, కేలడి, బారామహలు, చెన్నపట్టణం, కండి, శ్రీలంక, రాయదుర్గం వంటి అనేక రాజ్యాలను పరిపాలించిన వారు కూడా మన బలిజవారే.
శ్రీకృష్ణ దేవరాయల వారి పినతండ్రి తిమ్మనాయక వారసులు నేడు కడప జిల్లాలో అన్నయ్య గారి వంశీయులుగా క్షత్రియ బలిజలుగా ఉన్నారు.